అందరికీ నమస్కారము. శ్రవణ ద్వాదశి అంటే శ్రవణ నక్షత్రంలో కూడిన ద్వాదశి కానీ శ్రవణ మాసం అని కాదు. ఇక్కడ భాద్రపద మాసంలో శ్రవణ నక్షత్రము ద్వాదశి రెండు కలిసి వచ్చిన రోజుని అది లక్షవారం పడింది. ఈ సంవత్సరం 25వ సంవత్సరం లక్షవారం పడింది కాబట్టి ఆ రోజు వామన జయంతిని జరుపుకోవాలి. ద్వాదశి ఏంటంటే మహాశుభదినం. ద్వాదశి అనేది కూడా మంచి భాద్రపద అంతటి మహానుభావుడు నారాయణుడు అవతారం ఎత్తాడంటే శుభం కాకపోతే ఏకాదశి ద్వాదశి రెండు రోజులు కూడా ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఉండి చేసుకోవడం మంచిది. అయితే ఇక్కడ దానం అడిగిన నా అసురుడు తన ఉనికినే కోల్పోయాడు. దానం అడిగి నారాయణుడు ఏం చేసి ధరణికి దిక్కాడు. ఈ అసుర ఈ ద్వయంలోనంటే శుక్రాచార్యులు ఒక కన్ను కోల్పోవడం జరుగుతోంది. అంటే ఆత్మ ఎప్పుడూ పరమాత్మకు లోను కావలసిందే కానీ అంతకు మించి అందునుంచి ఇరువురు పరమాత్మ స్వరూపులని భావించి.